హాయ్ అండి, ఈరోజు రెసిపీ శనగ గుగ్గిళ్ళు అండి. Easy గా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా శనగలు ఒక కప్పు తీసుకొని ఈ శనగల్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని వీటిని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్న శనగలను చూపిస్తున్నానండి. ఈ శనగల్ని మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక కప్పు శనగలకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. శనగలు చక్కగా కుక్ అయినాయి కదా. శనగలు ఉడికాయో లేదో తెలియడం కోసం శనగలు తీసుకొని చేత్తో ఇలా నలిపినట్టయితే Easy గా స్మాష్ అయిపోతే శనగలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికిన శనగల్ని ఇలా హోల్స్ ఉండే ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకోండి. వాటర్ ఏమీ రాకుండా పూర్తిగా డ్రైన్ చేసుకోవాలి. ఈ శనగల బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ ఆనియన్స్ మనకేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చికి దంచుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఫైనల్గా మనం ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. శనగలు ఉడికించేటప్పుడు మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ కన్నా కానీ తక్కువ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే అప్పుడు వేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే శనగ గుగ్గిళ్ళు రెడీ అయిపోతాయండి. అంతే అండి. ఈ సింపుల్ రెసిపీ తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.